महागणपतिं महागण.
పూజనీయులు మహామహోపాధ్యాయ శ్రీ సుబ్రహ్మణ్య ఘనాపతి కళాక్ష ఘనాపతి గారు, తర్వాత పెద్దలు శ్రీ మద్దులపల్లి మాణిక్య సారీ దత్తాత్రేయ శర్మ గారు, ఇక్కడ సభలో ఉన్న పెద్దలు, తర్వాత రౌతా వారి కుటుంబ సభ్యులైనటువంటి బివిఎస్ఎస్ మణి గారి కుటుంబ సభ్యులైనటువంటి లక్ష్మి గారు, వారి బంధువులు, బంధుమిత్రులు అందరికీ కూడా నా నమస్కారాలు. గురువు గారి అనుభవం విన్న తర్వాత ఏం మాట్లాడాలో తెలియడం లేదు. ఎందుకంటే ఆవహంతి సభ అని చెప్పి అన్నారు కదా, ఆవహంతి మహోత్సవం అని, లేకుంటే ఆవహంతి యజ్ఞమా, ఇక యజ్ఞమే ఇది. ఎందుకంటే ఆవహంతి వితన్వాన అని వారు చెప్పారు కదా, ఆవాయంతు బ్రహ్మచారిణ స్వాహ విమాయంతు బ్రహ్మచారిణ స్వాహ అని చెప్పారు కదా. సో విద్యార్థులు రావాలి అని చెప్పని కోరుకునేటువంటి అధ్యాపకులు కూడా తక్కువైపోయినారు. ఎక్కడో ఒకరిద్దరు ఉన్నారు కానీ ఆ అధ్యాపకులు తక్కువయ్యారు, చెప్పి వినేవాళ్ళు తక్కువైపోయారు. మనం అందరం కూడా ఇంకెక్కడో వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు ఒకప్పుడు ఒకప్పుడు ఇదంతా కూడా వేదం ఉంటే వేదంలో మనకి ఎన్ని ఎన్ని గొప్ప విషయాలు ఉన్నాయి అని చెప్పని చాలా మందికి తెలిసి ఉండేది. మనకి ఇప్పుడు దురదృష్టవశాత్తు వేదంలో ఏముందో చాలా మందికి మనకు తెలియడం లేదు. కానీ అందరూ వేదాన్ని తిట్టేవాళ్ళు ఎక్కువైపోయినారు. ఎందుకంటే వేదంలో అన్నీ ఉన్నాయి అనేటువంటి వాళ్ళు ఉన్నారు, వేదంలో ఏమీ లేదనేటువంటి వాళ్ళు ఉన్నారు. ఒక ఆయన ఉన్నాడు, వీళ్ళిద్దరు కూడా వేదం చదవలేదు నిజంగా. వేదంలో ఏమీ లేదనేవాడు, వేదంలో అన్నీ ఉన్నాయి అనేటువంటి వాడు ఇద్దరు చదవలేదండి. సో ఆ విధంగా మనకు సంస్కృత భాష కూడా చదివేటువంటి వాళ్ళు తక్కువైపోయినారు. కానీ ఇక్కడ ఇంతమంది విద్యార్థులు భాష్యాన్ని, విద్యారణ్య భాష్యాన్ని చదువుతున్నారంటే చాలా అందరూ చదివారు స్వామి.
ఐదుగురు వచ్చారు ఈ సంవత్సరం.
ప్రధానంగా ఇంతమంది చాలా మంది సంస్కృతం చదివినటువంటి వాళ్ళు ఉంటారు. అందరూ ఇంతమంది మహనీయులు, ఇంతమంది ఎదురుగా నేను మాట్లాడడం అంటే నాకు చాలా చాలా సాహసం అనిపిస్తుంది. ఎందుకంటే ఏదో ఎంఏ చదువుకున్న వాళ్ళు ఎదురుగా ఒక టెన్త్ క్లాస్ వాడిని కూర్చోబెట్టి మాట్లాడమంటే ఎలా ఉంటుంది, అందుకు అలాంటి పరిస్థితిలో నేను ఉన్నాను. కానీ నాకు తెలిసిన విషయాల్ని కొంచెం చెప్తాను. అంటే నాకు తెలిసిన విషయాలు అంటే కొంచెం లౌకికమైనటువంటి విషయాలు. లౌకికమైనటువంటి విషయాలు అంటే ఇప్పుడు ఉదాహరణకి గురువు గారు వేద భాష్యం, వేద భాష్యము దాని యొక్క ప్రాచీనత, తర్వాత దాని యొక్క ప్రామాణికత ఉండాలి, ప్రాచీనత ఉండాలి, ఇవన్నీ కూడా చెప్పారు కదా. సో ఇప్పుడు అన్ఫార్చునేట్, ఇప్పుడు దురదృష్టవశాత్తు ఏమైందంటే ఇప్పుడు మనమే కాదు, చాలా మంది ఇప్పుడు ఇంటర్నెట్ వచ్చింది, తర్వాత అంతా కూడా వచ్చింది కదా, ఇప్పుడు ప్రతి గ్రంథము ప్రపంచంలో ప్రతి ఒక్కడికి నెట్లో దొరుకుతున్నది. ప్రతి ఒక్కడు ఇష్టం వచ్చినట్టు కాదు ఇది కూడా రాస్తున్నారండి. ఇప్పుడు ఋగ్వేదాన్ని గురించి భాష్యం రాస్తున్నటువంటి వాళ్ళు హార్వర్డ్ యూనివర్సిటీలో ఉన్నారు. వాళ్ళకు ఏంటి, వాళ్ళ సంప్రదాయం తెలిసి ఉండదు, ఏమీ తెలిసి ఉండదు. దీనిలో ఉన్నటువంటి పారిభాషిక పదాలకు మనం సంప్రదాయంలో ఏ విధంగా అర్థం చేసుకోవాలి అనేటువంటి విషయం ఏమీ తెలిసి ఉండదు. కానీ తనకు తోచింది రాసేస్తాడు, ఇదే నిజమంటాడు. సో అలాగా మ్యాక్స్ ముల్లర్ టైం నుంచే నడుస్తున్నది. ఇంకా అనాస అనే శబ్దానికి ఏదో విపరీతమైనటువంటి అర్థం సృష్టించాడని, దానివల్ల ఆర్య ద్రవిడ అనేటువంటి భేదాన్ని చేశారని రాజీవ్ మల్హోత్రా అనే పుస్తకంలో రాశారు. ఆ అనాస అనే పుస్తకం మాట ఎక్కడ ఉందో నాకు తెలియదు, కానీ ఆ అనాస అంటే కొంచెం ముక్కు కొంచెం లోపలికి అదమబడినటువంటి వాళ్ళు. దాన్ని బట్టి ఒక ఆయన ఒక బ్రిటిషర్ బ్రిటిష్ పాలకుడు మనుషులందరినీ నిలబెట్టి వాళ్ళ ముక్కులు కొలతలు తీసుకున్నాడు. నేషనల్ ఇండెక్స్ అని చెప్పని నేషనల్ నేషనల్ ఇండెక్స్ తీసుకొని ఎవడైతే పొడుగు ముక్కున్నదో వాడు ఆర్యుడు, ఎవడైతే కొంచెం నట్టి ముక్కున్నదో వాడు ద్రావిడుడు అని ఆ విధంగా చేసి తమిళనాడులో చాలా ఘోరమైనటువంటి ఆర్య ద్రావిడ అనేటువంటి భేదాన్ని వాళ్ళు కల్పించి ఒక సమాజంలో ఘర్షణ వాతావరణాన్ని సృష్టించడం అనేటువంటిది వాళ్ళ ఉద్దేశంగా ఉండేది సమాజంలో. అందుకని అందువల్లనే బ్రాహ్మణులందరి పైన కూడా వాళ్ళు పెద్ద పెద్ద కథనాలు చేశారు. ఏంటంటే వీళ్ళందరూ కూడా ప్రపంచంలో ఉన్న సుఖాలన్నీ కూడా వీళ్ళే అనుభవించారు, వీళ్ళు మిగతా వాళ్ళందరినీ కూడా అణిచివేశారు అని ఒక పెద్ద నెరేటివ్, నెరేటివ్ అంటారు ఇంగ్లీష్లో, ఆ నెరేటివ్ అనే దాన్ని సృష్టించారు అనమాట. సో దానివల్ల ఏమైందంటే ఇప్పుడు మొన్న లక్ష్మీ గారు వాళ్ళు మా ఇంటికి వచ్చినప్పుడు నేను అడిగానేమ్మా, తమిళనాడులో బ్రాహ్మణుల పరిస్థితి ఏంటి అంటే వాళ్ళకి ఏమి చెప్పడానికి ఏముందండి, వాళ్ళు చెప్పలేకపోతున్నారు. కానీ చూస్తే బ్రాహ్మణుడు ఉంటే వీడు అందరినీ కూడా తొక్కి అణిచు తొక్కాడని. కానీ మన చరిత్రలో మనం చూస్తే బ్రాహ్మణుడు అనేటువంటి వాడు వీడు వాలంటరీగా, వీడు స్వతహాగా దారిద్ర్యాన్ని ఆహ్వానించుకొని మిగతా అన్నింటిని కూడా వదిలేసి చాలా సింపుల్ సరళమైనటువంటి జీవితాన్ని గడిపినటువంటి వాడు. తర్వాత సన్యాసం అనే దాన్ని కూడా బ్రాహ్మణుడికి ఒక ఒకటికే అధికారం ఉన్నది, మిగతా వాడు మిగతా వాడు సన్యాసాన్ని తీసుకోవడానికి వీల్లేదు. క్షత్రియుడికి మూడే ఆశ్రమాలు, ఇంకోటికి రెండే ఆశ్రమాలు, ఆ విధంగా మిగతా వాడు సన్యాసం కూడా తీసుకోవడానికి లేదు. ఈయన సన్యాసం తీసుకోవాలి, భిక్షాటనం చేయాలి. భిక్షాటనానికి కూడా బ్రాహ్మణుడికే హక్కు, భిక్షాటనం చేయడానికి వేరే వాళ్ళకి హక్కు లేదు. ఇంత దీనిగా ఇంత పవిత్రమైనటువంటి ఇంత చాలా సింపుల్ జీవనాన్ని గడిపినటువంటి వాళ్ళు మన గ్రంథాలు చూస్తే మనకు తెలుస్తుంది. మన ప్రాచీనుల్ని కూడా, మన కొంచెం పాతకాలం వాళ్ళని, మనం ఇప్పుడు ఉన్నటువంటి పెద్దవాళ్ళని కూడా మనం వాళ్ళతో కూర్చుంటే మనకు అర్థమవుతుంది. సో ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు మనకి ఇప్పుడు ఆధునికులకు ఎవరికి తెలియదు అనమాట. ఆధునికులందరూ కూడా చాలా మంది ఏమనుకుంటున్నారంటే, బ్రాహ్మణుల్లోనే చాలా మంది ఏమనుకుంటారంటే, నిజమే కదా మన వాళ్ళందరినీ కూడా అణిచిపెట్టారు, మనమందరం కూడా దీనికి దూరం అయిపోవాలి అని చెప్పి దీని నుంచి దూరం అయిపోతున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇది కూడా మనం గమనించాలి. ఇప్పుడు దీని గురించి అంతో ఇంతో మన పిల్లలు కూడా తెలియకపోతే, మన పిల్లలే ఇప్పుడు ఉదాహరణకి మీరు ఉన్నారనుకోండి, రేపు పిల్లలే ఉంటారు, వాళ్ళు ఏమిటి వాళ్ళ ఇంగ్లీష్ పుస్తకాల్లో ఈ నెగటివ్ చూస్తారు, ఏమిటి బ్రాహ్మణులు అనేటువంటి వాళ్ళు మిగతా వాళ్ళందరినీ అణిచిపెట్టారు అనేటువంటి చూస్తారు. నిజమే కదా మా తాతగారు వీళ్ళందరూ కూడా ఇలా ఉండేవాళ్ళు, వాళ్ళు చాలా అణిచిపెట్టారు అనేటువంటి ధోరణితో వాళ్ళే వామపక్షవాదులు అవుతారు, వాళ్ళే నక్సలైట్లు అవుతారు. నిజంగా నా అనుభవంలో మేము పోలీస్ శాఖలో చూసాము. పోలీస్ శాఖలో చాలా మంది నక్సలైట్లు బ్రాహ్మణులేనండి. నక్సలైట్ లీడర్లు బ్రాహ్మణులు, నక్సలైట్ రచయితలు బ్రాహ్మణులు, నక్సలైట్ కవులు బ్రాహ్మణులు, అలాగే వామపక్ష రచయితలు దేశ స్థాయిలో తీసుకున్నా కూడా దేశంలో మొత్తం అంతా లిస్టు తీసుకుంటే దానిలో సగానికి పైన బ్రాహ్మణులే ఉంటారు. ఎందుకు? వీళ్ళందరికీ ఒక రకమైనటువంటి మా పూర్వీకులు ఏదో తప్పు చేశారనేటువంటి గిల్ట్ కాంప్లెక్స్ అంటారు. గిల్ట్, నేను ఒక బ్రాహ్మణ్ గిల్ట్ అని. ఇట్లాంటి గిల్ట్ కాంప్లెక్స్ ఇప్పుడు ప్రపంచంలో మిగతా కొన్ని దేశాల్లో కూడా నడుస్తుంది. మిగతా దేశాల్లో అంటే వాళ్ళకి ఎలా అంటే, ఇప్పుడు పాశ్చాత్యులు ఉన్నారు, పాశ్చాత్యులు అంటే ఈ వైట్ పీపుల్ ఉన్నారు అనుకోండి. వైట్ పీపుల్ అంటే అమెరికా, ఇంగ్లాండ్, యూరోప్, వీళ్ళు వీళ్ళు ఒకప్పుడు ఆఫ్రికా దేశాల్లో కనబడి అక్కడి నుంచి మనుషుల్ని బలవంతంగా తీసుకుని వెళ్ళి వాళ్ళందరినీ స్లేవరీ అంటే దాస్యంలో పెట్టి ఇవన్నీ చేశారన్నమాట. వాళ్ళపైన చాలా రైటింగ్స్ వచ్చాయి. మీరందరూ కూడా చాలా చాలా అత్యాచారాలు చేశారు, అది ఇది. వాళ్ళు చేసింది నిజమైనటువంటి అత్యాచారాలు అండి. వాళ్ళు నిజంగా చేశారు అవన్నీ కూడా. వాళ్ళు నిజంగానే పడవల్లో తీసుకెళ్లి లక్షలాది మందిని పడవల్లో తీసుకెళ్లి వాళ్ళు సంఖ్యలు వేసి తీసుకెళ్లి బానిసలుగా పెట్టి అవన్నీ చేశారు. సో ఇవన్నీ చేశారు వాళ్ళు, దోచు దోచుకొని పోయారు కూడా. మన దేశంలో మన దేశాన్ని కూడా ఎంతో దోచుకున్నారు, మన చరిత్రలు చూస్తే తెలుస్తుంది. సో ఈ విధంగా వాళ్ళకి ఏంటి ఇప్పుడు అలాంటి రచనలు చాలా ఎక్కువైపోయినాయి ఆ దేశాల్లో. దానివల్ల ఏంటి, వాళ్ళు అరే మేము కూడా మేము చాలా తప్పు చేశాం కదా అని ఈ ఆఫ్రికా దేశాల నుంచి చాలా మంది మళ్ళీ రాయించుకోవడం వల్ల వాళ్ళకి ఇప్పుడు ఏమైంది, వాళ్ళకి ఇప్పుడు మత కల్లోలాలు పెరుగుతున్నాయి. ఎక్కడ లండన్లో పెరుగుతున్నాయి, ప్యారిస్లో పెరుగుతున్నాయి, జర్మనీలో పెరుగుతున్నాయి. ఈ దేశాలన్నింటిలో కూడా ఈ క్రిస్టియన్స్ కి ఇస్లాంకి మధ్యన పెద్ద ఘర్షణలు జరుగుతున్నాయి. మేమందరం ఒకప్పుడు అందరినీ పెట్టాం కదా, అందరూ రాని అనేటువంటి ఉద్దేశంతో వీళ్ళేదో వైట్ గిల్ట్ అంటారు, మన బ్రాహ్మణుల గిల్ట్ లాగా. గిల్ట్ గిల్ట్ తెలుసు కదండి మనకు, వైట్ గిల్ట్, వైట్ గిల్ట్ అంటారు దాన్ని. సో ఆ విధంగా ఇట్లా విపరీతమైనటువంటి రచనలు రావడం వల్ల, మన విషయం ఏంటో మనకు తెలియకపోవడం వల్ల, మనకు దీనిలో ఏమున్నది అనేటువంటి మన పిల్లలకి చెప్పకపోతే కూడా చాలా చాలా ప్రమాదమైనటువంటి పరిస్థితిలో మనకు ఉంటుందండి. నెక్స్ట్ జనరేషన్లో అసలు పురోహితులు కూడా ఉంటారా లేదా అని నేను అప్పుడప్పుడు అనుకుంటుంటాను. ఎందుకంటే పురోహితులు పెళ్లి కూడా కావడం లేదు. తర్వాత ఇంకొకటి విషయం ఏంటంటే, మన గురువు గారి మాటలు విన్న తర్వాత ప్రాబబ్లీ రెండు స్థాయిల్లో కొంచెం రచనలు జరగాలేమో అని అనిపిస్తుంది. గురువు గారిని లాస్ట్ టైం మీట్ అయినప్పుడు వారు ఋగ్వేద ప్రాతిశాఖ్య గ్రంథం ఒకటి ఇచ్చారు నాకు. దాన్ని చదవాలని నేను ట్రై చేస్తే నేను ఏదో సంస్కృతంలో పిహెచ్డి చేశాను అనేటువంటి పేరు ఉందంతే కానీ చదివితే నాకేం అర్థం కాలేదు. ఇంకెవరో వేద పండితుడికి ఇచ్చేసాను ఆ పుస్తకాన్ని. సో అలా నేను ఊరికే ఎందుకు చెప్పుకుంటున్నానంటే ఆ లెవెల్లో పుస్తకాలు కూడా అవసరం. తర్వాత మామూలుగా అంతో ఇంతో చదువుకున్నటువంటి వాడికి అర్థం కావడానికి కూడా పుస్తకాలు అవసరం అండి. మన పుస్తకాలు దానిలో ఏమున్నది అనేటువంటి చాలా మందికి తెలియదు కదా. చాలా మందికి సంస్కృతం రాదు, వేద పండితులు కూడా ఉంటారు, వాళ్ళు వచ్చి ఏదో చెప్తుంటారు. ఉదాహరణకి మొన్న ఎవరు వచ్చారు, ఏదో గృహప్రవేశంలో కొంతమంది పిల్లలు వచ్చి ఏం చెప్పారు, ఏది యో వైతాం బ్రహ్మణో వేదం ఉంది చూడండి, వృతేన వృతాం పురి ఉన్నది కదా అని చెప్పారు. నేను మళ్ళీ అడిగాను, వాళ్ళు పిల్లవాళ్ళు కాబట్టి పెద్దవాళ్ళని అయితే నేను అడగను, చిన్న పిల్లవాళ్ళని అడిగితే అడుగుతాను, ఏమయ్యా నాకు అర్థమైందా తెలుసా అని. వాళ్ళకేం తెలియదు, సంస్కృతం అంతా ఎంతో చదువుకున్నాయా. దానికి ముందు ఉన్నటువంటి వాక్యం చూస్తే ఏమిటి అది, అష్టాచక్ర నవద్వార దేవానాం పురయోధ్య అంటే ఈ దేహం అనే మనిషి యొక్క దేహం అనేటువంటిదే ఎనిమిది చక్ర చక్రాల్లో ఉన్నటువంటిది, తర్వాత నవద్వార తొమ్మిది ద్వారములు ఉన్నటువంటిది. అట్లా దేవతలకు పట్టణమైనటువంటి ఈ దేహంలో అదేంటి సర్గో జ్యో జ్యోతిషావృత ఏదో ఉంది చూడండి, అంటే గొప్ప జ్యోతిష్, జ్యోతిష్ అంటే గొప్ప వెలుగు. అంటే ఏమిటి, ఆ పరమాత్మ చైతన్యం అనేటువంటిది ఈ దేహంలో, ఈ దేహం అంటే మనిషి దేహమే కాదు, ప్రతి ప్రాణి దేహంలో కూడా ఉన్నది, ప్రతి ప్రాణిలో ఉన్నటువంటిది పరమాత్మ తత్వం అనేటువంటి విషయం అందులో ఉన్నది. దాన్ని తెలుసుకున్నటువంటి వాడు యోవా ఏతాం బ్రహ్మణ పురీం వేద, యోవైతాం బ్రహ్మణో ఎవడైతే ఈ బ్రహ్మ యొక్క పురాన్ని తెలుసుకుంటాడో అతనికి బ్రహ్మ బ్రహ్మచ బ్రహ్మాచ, అక్కడ మళ్ళీ బ్రహ్మ అంటే ఏమిటి, బ్రహ్మ అంటే ఏమిటి కూడా తెలిసి ఉండాలి మనకి. వీళ్ళిద్దరు కూడా ఆయు కీర్తి ప్రజాంధ చెప్పారు కదా. సో ఇలా మనకి ఎన్నెన్నో ఉన్నాయండి. ఇంకొకటి ఏమంటారు వీళ్ళు మన మన పైన విమర్శకులు, ఈ బ్రాహ్మణులందరూ కూడా ఈ పనికిమాలన్నీ కూడా ఈ రిచువల్స్ అన్ని, రిచువల్స్ అంటే పూజలు పురస్కారాలు ఇవన్నీ కూడా తయారు చేశారండి అని చెప్పని అంటారు, మనల్ని మోసగించడానికి తయారు చేశారు అని చెప్పి వాళ్ళు చెప్తారు. మన వాళ్ళందరూ తెల్లబోయి వింటుంటారు, ఎందుకంటే ఈయన ఎప్పుడు ఆ కేనోపనిషత్తులు మాత్రం చదవలేదు, తర్వాత సంస్కృతం చదవలేదు, ఒక గురువు దగ్గరికి వెళ్ళలేదు. సో దీన్ని ఇట్లాంటివి మనకు మనం చూస్తున్నామండి. వాళ్ళు మన విమర్శకులు చేసేటువంటి విమర్శలన్నీ చదివితే చాలా చాలా బలహీనమైనటువంటి విమర్శలు. ఏ కొంచెం మనం తెలుసుకున్నా కూడా వాటిని పూర్తిగా వాళ్ళు మనం ఖండించవచ్చు. సో ఇట్లాంటివి మనము గమనించాలి. సో అందువల్ల పెద్దవాళ్ళని, వేద విషయాన్ని చదువుకున్నటువంటి వాళ్ళని నేను కోరేది ఏంటంటే, మామూలు మనుషులకు అర్థమయ్యేటువంటి స్థాయిలో కూడా కొన్ని మామూలు పుస్తక కొన్ని చిన్న చిన్న పుస్తకాలు చాలా అవసరం అండి. ఎందుకంటే మనకు మనకు ఎన్నెన్నో మంత్రాలు ఉన్నాయి. మనకు మన మామూలుగా వేదంలో మనకు చాలా ఉన్నాయి. మనం రోజు చెప్పుకునేటువంటి వీటిలో కూడా రోజు చెప్పుకునేటువంటి ఈ ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ పూజలు వ్రతాలు అని చెప్పని అన్నాం కదా, ఆ పూజలు వ్రతాల్లో కూడా మళ్ళీ చెప్పేది కూడా అదే, సహస్ర శీర్షం దేవం దానిలో చెప్పేది కూడా అదే. తర్వాత స బ్రహ్మ స శివ స హరి సేంద్ర అవన్నీ కూడా చెప్పేది ఒకటే ఒకటే పరమాత్మ అనేటువంటిది అనేకమైన. అలాగే సర్వాణి రూపాణి విచింత్య ఒకే పరమాత్మ తత్వమే అనేకమైనటువంటి పేర్లతో ఉంది. ఇట్లాంటివన్నీ కూడా మనకి ఎవరు చెప్తారంటే మీరే చెప్పాలి. మీరు చెప్పకుంటే మాకు తెలిసేది ఎలాగా? సో కాబట్టి దయచేసి ఈ స్థాయిలో కూడా ఒక మామూలు మనిషి స్థాయిలో చెప్పడం చాలా అవసరమని నేను భావిస్తున్నా. అదొకటి. తర్వాత ఉదాహరణకి ఈ ఈ కర్మల గురించి, ఈ కర్మలు చేస్తూ చేస్తూ ఉండగా కర్మల గురించి కూడా ఎందుకు పెట్టారు? కర్మలు అనేటువంటిది మామూలుగా స్వాభావిక పనులు చేస్తున్నటువంటి కర్మలు చేస్తున్నటువంటి ఒకానొక వ్యక్తిని శాస్త్రీయమైనటువంటి కర్మల్లోకి తీసుకురావడం. ఆ శాస్త్రీయమైనటువంటి కర్మల్లో కూడా కామ్య కర్మల నుంచి మళ్ళీ ఆ నిష్కామ కర్మకు తీసుకెళ్లడం, ఆ నిష్కామ కర్మ తర్వాత వాడికి ఏదో సమాధమ అని చెప్పారు కదా గురువు గారు, ఆ సమాధమాదులు ఆ వాడి ఆ స్థాయికి తీసుకెళ్ళడం, ఆ తర్వాత ఆత్మజ్ఞానాన్ని కలిగించడం, ఇది ఒక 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 శ్లోకం రాస్తారు. కామ్యేనేవ ప్రవర్తమానస్య సామీకృతే వినష్టేపి కామే నతత్ కామ్యం అగ్నిహోత్రాది కర్మ భవతి అని ఒకటి అంటాడు. కామ్యకర్మ చేస్తున్నప్పటికీ కూడా అతనికి ఒకనొకప్పుడు సడన్ గా అరే నేను చేస్తున్నటువంటి దాంట్లో మంత్రంలో ఎంత గొప్ప అర్థం ఉంది అని అతనికి తెలిసింది అనుకోండి, అప్పుడు వెంటనే అతనికి ఒక దానిపైన ఆసక్తి కలుగుతుంది. సో ఆ విధంగా కామ్యకర్మ నుంచి అతను నిష్కామ కర్మలోకి, దాని తర్వాత మళ్ళీ జ్ఞానంలోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా మనము మామూలు మనుషులకు అర్థమయ్యే స్థితిలో కొన్ని రాయాలి. ఇలాంటి వాళ్ళే దాన్ని రాయాలి. తర్వాత మనకు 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 ఎదుర్కొంటున్నటువంటి ప్రమాదాన్ని కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మనం ఇందాకే చెప్పాను కదా, ప్రపంచంలో మూడు శక్తులు మనకు, పర్టికులర్లీ హిందూ మతానికి, ఆ హిందూ మతంలో కూడా బ్రాహ్మణులకి శత్రువులు ఉన్నాయి. ఎందుకంటే ఆ మూడేంటి, మూడు మతాలు కాదు, రెండు మతాలు, అబ్రహామిక్ మతాలు అంటారు, క్రిస్టియానిటీ అండ్ ఇస్లాం. ఈ రెండు కూడా వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ప్రపంచంలో మా మతం తప్ప ఇంకో మతం ఉండకూడదు అనేటువంటిది వాళ్ళ సిద్ధాంతం. అలాగే కమ్యూనిస్ట్ అనేటువంటి వాడు కూడా ఉన్నాడు. వాడు కమ్యూనిజం మన దేశంలో పంతొమ్మిది వందల పదిహేనులో స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా వాడు ఇస్లాంతో కలిసి ఉన్నాడు. ఇప్పుడు కూడా కమ్యూనిస్టులు ఇస్లాం రెండు కలిసి ప్రపంచంలో ఉన్నటువంటి డెమోక్రసీస్ అంటాం చూడండి, ప్రజాస్వామ్య దేశాలని వీటిని నాశనం చేయాలి అనేటువంటి ప్రణాళిక. వాళ్ళ టార్గెట్ అమెరికా కూడా ఉంది, అమెరికా, యూరోప్ ఈ దేశాలు, దాంతోపాటు మన దేశం కూడా, మనది కూడా ఒక ప్రజాస్వామ్య స్వామ్యం కాబట్టి. సో ఈ మూడు ఫోర్సెస్ కూడా, ఈ మూడు ఫోర్సెస్ హిందూ మతానికి వ్యతిరేకంగా ఉన్నాయి. ఈ మూడు ఫోర్సెస్ లో కూడా మన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు, మన అదే క్రిస్టియానిటీ ఇస్లాంలో కాదులేండి, కమ్యూనిస్టులు. సో ఈ విధంగా మనము అజ్ఞానం వల్ల మనము ఎదుటివాడి పార్టీలో చేరుతున్నాము, లేకుంటే మతం మారుతున్నాము, ఇలాంటి పనులు నడుస్తున్నాయి. సో ఇది ఒకటి, ఈ మూడు శక్తులు మనకు వ్యతిరేకంగా పోరాడుతున్నాయి. కాబట్టి మనం సమాజానికి ఏ విధంగా దగ్గర కావాలి అనేటువంటిది కూడా మనం ఆలోచించాలి. ఎందుకంటే మనకు బ్రాహ్మణులు ఎంతవరకు వీడికి బలం ఉందండి. భారతంలో ఒకటి చెప్తారు కదా, సింహవన న్యాయం అని మీరు వింటారు. నేను బ్రాహ్మణ మీటింగ్లో ఈ మాట మాటి మాటికి చెప్తుంటాను. ఏమిటంటే సింహం బాగా గట్టిగా చురుకుగా అడవిలో తిరుగున్నంత తిరుగుతున్నంత కాలమే వాడు వేటగాడు వచ్చి అడవిని నాశనం చేసేది, అడవి నరికేవాడు రాడు. ఆ సింహం ఎప్పుడైతే బలహీనమవుతుందో వేటగాడు వస్తాడు. అలాగే వనం బాగున్నంత కాలము సింహం ఉంటుంది. వనం బాగుంటే సింహం బాగుంటుంది, సింహం బాగుంటే వనం బాగుంటుంది. సింహవన న్యాయం అంటారు. సింహాభిభుక్తం నా వనం వినశ్యేత్ సింహో నశ్యేత వనాభిభుక్త అని చెప్పని అన్నాడు కదా. సో ఆ విధంగా బ్రాహ్మణుడు అనేటువంటి వాడు సింహం అయితే సమాజం అనేటువంటిది వనం లాంటిది. ఆ వనాన్ని మనం గట్టిగా కాపాడుకోవాల్సినటువంటిది. తర్వాత అందరికీ ఏ ఎవరు మన దగ్గరికి వచ్చినా కూడా వాడికి ఏదో రెండు మంచి మాటలు చెప్పడం, దానికి మనం కూడా కొంచెం అంతో ఎంతో ఇంటలెక్చువల్లీ ప్రిపేర్డ్ అయి ఉండాలి. కొంచెం గురువు గారు ఇందాకనే చెప్పారు, సాహిత్యం చదవాలి, రామాయణము భారతం ఇలాంటివి మనం చదవాలి. మన పిల్లలు కూడా చదివించాలండి. పిల్లలు కూడా మన మూలం చదివించాల్సిన పనులే. కనీసం రా దానిలో ఉన్నటువంటి కథ, దానిలో ఉన్నటువంటి నీతి అవి మనం చెప్తుంటే వాళ్ళలో కొంచెం మంచి సంస్కారాలు పెరుగుతాయి కదా. ఆ సంస్కారాలు మన పిల్లల్లో సంస్కారాలు పెంచేటువంటి బాధ్యత మనదే. సో అది ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చెప్పచ్చు అనుకోండి, కానీ పెద్దలకు ఎక్కువ నేను చెప్పలేను. పోతే మనం మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన కొంచెం అవగాహన పెంచుకోవాలి, కొంచెం సామాజిక స్పృహ తెలుసుకోవాలి. ఈ మాటలు ఈ రెండు మాటలు చెప్పి నన్ను ఈ సభకు పిలిచినందుకు బివిఎస్ఎస్ మణిగారి కుటుంబానికి, తర్వాత పెద్దలు శ్రీ సుబ్రహ్మణ్య ఖానాపాటి గారికి నా నమస్కారాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.